Welcome to P V R News. గత రెండు రోజుల నుంచి కురుస్తున్న వర్షం వల్ల మాచర్ల చంద్రవంకకు వరద ప్రవాహంతో చంద్రవంక పొంగింది. చంద్రవంక నదికి ఓ ప్రత్యేకత ఉంది. అన్ని నదులు కుడి నుంచి ఎడమకు ప్రవహిస్తే చంద్రవంక మాత్రం ఎడమ వైపు నుండి కుడివైపుకు ప్రవహిస్తుంది. చంద్రవంకలోకి ఒక్కసారిగా వరద నీరు ప్రవహించడంతో తహసీల్దార్ కిరణ్ కుమార్, మున్సిపల్ కమిషనర్ వేణుబాబు ప్రత్యేక చర్యలు చేపట్టారు.
పైప్ లేదు, ఎత్తి పైప్ లేదంటే ఇక్కడ. ఆ పైప్ లేదు తీయమంటున్నాం సార్. పైప్ లేదు, ఎత్తి పైప్ లేదంటే ఇక్కడ. ఆ పైప్ లేదు తీయమంటున్నాం సార్.
ఒక్కడై రావడం, ఒక్కడై పోవడం, నడుమై నాటకం విధిలీలా. వెంటయే బంధము, రక్త సంబంధము, తోడుగా రాదుగా తుది వేళ.
మరణమనేది ఖాయమని, మిగిలెను కీర్తి ఖాయమని, నీ బరువు నీ పరువు మోసేది ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ.
పట్టణ ప్రజలకు శుభవార్త అండి. మన రాష్ట్ర ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ స్కీమ్ని తీసుకుని వచ్చింది. ఈ ఎల్ఆర్ఎస్ స్కీమ్ ఏంటంటే, గతంలో మీరు అనాథరైజ్డ్ లేఅవుట్లో ప్లాట్లు ఇల్లు కట్టుకునేటైతే ఫోర్టీన్ పర్సెంట్ ఛార్జెస్ కట్టాల్సి ఉండేది. దాంట్లో ఇప్పుడు రాయితీ ఇచ్చి, ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఇచ్చి సెవెన్ పర్సెంట్ కట్టుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. లేఅవుట్లు, అనాథరైజ్డ్ లేఅవుట్ మొత్తం కాకపోయినా ఇండివిజువల్ ప్లాట్గా కూడా మీ ప్లాట్లని రెగ్యులరైజేషన్ చేసుకోవచ్చు. ఇట్లా చేసుకుంటే మీకు లోన్లు తీసుకునేటప్పుడు కానీ, మీ పిల్లల విద్యాభ్యాసానికి కానీ ఆ ప్లాట్లు ఉపయోగపడతాయి. దయచేసి నా వీలైనంత తొందరలో తొందరలో మీరందరూ కూడాను అప్లై చేసుకొని రెగ్యులరైజేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.